Friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఎన్నెన్నో అనుకుంటాం, ఏం జరిగాయి కదా అందుకని చెప్పి ఏమేమో ఊహించుకుంటే ఏం జరగలేదు, వినాయకుడిని పెట్టుకోకుండా అయ్యింది. సో ఇప్పుడు ఇవాళ మా విలేజ్లో మా వాడ లాస్ట్ అన్నమాట వినాయకుడు, మా వాడకున్న వినాయకుడిని లాస్ట్ నిమజ్జనం చేస్తారు ఇవాళ. మాకు నిన్ననే చుట్టూ తీరింది కాబట్టి ఇవాళ ఒక్కరోజు పూజకు పోయే అదృష్టం అయితే ఉన్నది, అందుకని చెప్పి పూజకైతే వెళ్తున్నాం. ఇవాళ ఒక్కరోజు అయితే పూజకి వెళ్ళాలనుకుంటున్నాం. ఇవాళ నిమజ్జనం అవుతాడు, హోమం కాలుతారు, లక్కీ డ్రాస్ వేస్తారు. సో అందుకని చెప్పి వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూడండి. ప్రసాదం కింద ప్రిపేర్ చేస్తున్న అత్తమ్మనైతే కూలికెళ్ళింది ఫ్రెండ్స్. ఇద్దరు పిల్లల్ని ఇంటి దగ్గరనే ఉంచిన, ఒక్క రోజన్నా మమ్మల్ని వినాయకుని దగ్గర తీసుకుపోరా అంటే వాళ్ళనైతే ఇవాళ ఇంటి దగ్గరనే ఉంచిన. వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. చూపిస్తా ఇప్పుడు ఏమేమి ప్రసాదం చేసినా అని చెప్పి.
ఇవి సుట్టొచ్చినప్పుడు పిండేసిన బట్టలు అన్నమాట. మూటగట్టి పైన పెట్టించినాం కదా, ఈరోజు అయితే తీసిన. ఇవన్నీ మడత పెట్టి ఎక్కడెక్కడ చదరాలి ఫ్రెండ్స్. రెండు మూటలు ఉన్నాయి అన్నమాట. ఇక నిన్న దోశలు పోసిన కదా, కొంచెం పిండి ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టిన, మళ్ళీ ఇవాళ అందరికీ దోశలు పోస్తున్నా. నిన్నటి చట్నీ కొంచెం ఉంటే వేడి చేసిన అన్నమాట. ఇవన్నీ ఎన్నైతే అన్ని దోశలు పోస్తా. నిన్నటి సల్లన్నం ఉన్నది, మళ్ళీ అన్నం వండాలి, కొంచెం కర్రీ ఉన్నది. కర్రీ అయితే ఇప్పుడు వండడం లేదు, ఓన్లీ దోశలు పోస్తున్నా, మళ్ళీ అన్నం వండుతున్నా. ఏమన్నా వేసుకొని తినని అని చెప్పి. అయ్యగారు ఈరోజు లేటు వస్తాడు, లాస్ట్ రోజు, అందుకని చెప్పి నాకైతే కుదిరింది. లేకపోతే ఈ పని అంతా పెట్టుకొని ప్రసాదం అయితే చేయకపోతున్నా. చూడండి బట్టలన్నీ మడత పెట్టడం అయిపోయింది. ఇంకా బోల్ తోమాలి, బట్టలు పిండాలి. అప్పటికి స్నానం చేయలేదు, మా హీటర్ ఖరాబ్ అయింది ఫ్రెండ్స్, అందుకని చెప్పి పొయ్యి అంటూ పెట్టిన. మళ్ళీ నేను టూర్కు పోయిన వాళ్ళు వస్తే బట్టలు ప్లేస్ ఉండదని చెప్పిన కదా, చూడండి ఒక దండమన్న ఖాళీ ఉన్నదా. టూర్కు పోయిన వాళ్ళు అయితే అచ్చిళ్ళు మా చిన్నత్తయ్య వాళ్ళు, మా చిన్న మామయ్య బట్టలే విండిచ్చింది, సాకలామ విండుతుంది వాళ్ళే. చూడండి ఇంకా మా అత్తమ్మ బట్టలు అయితే రెండు మూటలు అట్లనే ఉన్నాయి. మేము ముందు పిండుకున్నదే నయమైంది. చూడండి హీటర్ అయితే ఇవరకే అతుకులు అతుకులు ఉండేది, ఇప్పుడైతే మొత్తం పేలిపోయింది అన్నమాట.
పోయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
దోశలు అయితే పోయడం అయిపోయింది ఫ్రెండ్స్ ఫైనల్గా.
చూడండి మా ఆయన తింటే బోల్ దొమ్దామని అనుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే సేమియా చేస్తున్నా. ప్రసాదం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము జడలు వేసుకొని పిల్లల్ని రెడీ చేయాలి ప్రసాదం చేసిన తర్వాత. అందుకని చెప్పి ఇక పొద్దున చూపిస్తా. నిన్న టిఫిన్ చేసిన కదా, ఇక అన్నం వండుతుంది, ఇంకా అత్తమ్మ సల్లన్నం ఉంటే పెట్టుకోపోయింది. దోశలు అయితే పోసిన, పిల్లలు అయితే తిన్నారన్నమాట. ఇంకా నేను తినలేదు ఫ్రెండ్స్, ఏం తినలేదు, ఒక ఓన్లీ పాలు తాగినా, టాబ్లెట్స్ వేసుకున్నా. అందుకని చెప్పి ఇప్పుడు ప్రసాదం అయితే ప్రిపేర్ అయింది. చూడండి ఇక్కడ అన్నీ రెడీగా పెట్టుకున్నా, ఏం లేదు ప్రసాదం పెట్టి పిల్లల్ని అయితే రెడీ చేయాలి. వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఫైనల్గా రెడీ అయినా అక్కడికి తీసుకుపోయి అయితే అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నా అన్నమాట. పిల్లలు కూడా రెడీ అయ్యారు. ఇంకా బొట్టు పెట్టాలి వాళ్ళకి, పసుపు కూడా పెట్టుకోవాలన్నమాట. ఎంత పిలిచినా అత్తలేరు. సేమియాని అయితే మస్తు లూజ్ లూజ్ చేసిన, అంటే పూజ హోమం కాల్చిన తర్వాత పూజ చేస్తారని చెప్పి లూజ్ లూజ్ చేసిన. చూడండి ఎంత గట్టిగా అయిందో, కేక్ లెక్క అయింది, చూపిస్తా. చూడండి మస్తు లూజ్ లూజ్ చేస్తే ఇంత గట్టిగా అయింది ఫ్రెండ్స్, నీళ్ళన్నీ పీల్చుకున్నది.
చూడండి, ఆడికి పట్టుకపోయేటి అయితే ఇవి పెట్టిన, నూనె పోసి పెట్టిన. పోయేటప్పుడు దీపాలు ముట్టించుకోవాలి. రెండు అగరబత్తులు, ఒక స్పూను, గట్టిగా అయింది. కొబ్బరికాయలు మా చిన్నత్తయ్య వాళ్ళది, మాది, ఒకటి ఆమెది, ఒకటి మాది. ఇవైతే పట్టుకోవాలి. పిల్లలు మరి ప్రసాదం ఎట్లా పట్టుకుంటారో తెలియదు. అంటే నేను ఫస్ట్ ఏమనుకున్నాను అంటే ఫస్ట్ స్నానం చేసిన వెంబడే, అంటే పిల్లలకి ఫస్ట్ స్నానం పోసిన, స్నానం పోసిన తర్వాత వాళ్ళకి డ్రెస్సులు వేసి జడలు కూడా వేయలేదు. నెక్స్ట్ నేను నీళ్ళు కాక కాకుండా మంచిది స్నానం అయితే చేసిన ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రసాదం కావాలి ముఖ్యం, అయ్యగారు ఏ టైంకి వస్తాడని తెలియదు కదా, అందుకని చెప్పి స్నానం చేసి ఎంబడే ప్రసాదం వండి ఒక దిక్కు ప్రసాదం వండుకుంటూ అక్కడికి పట్టుకుపోయేటి అన్నీ టక్క టక్క సదిరి ఒక దగ్గర పెట్టిన తర్వాత టైం ఉంటేనే పసుపు గంధాలు ఇవన్నీ పెట్టుకుందాం అనుకున్నా, టైం ఉన్నది అందుకని చెప్పి ఇక పసుపు పెట్టుకొని చీర కట్టుకొని ఇవంతా రెడీ అయిన ఫస్ట్ అక్కడికి తీసుకుపోయేటి అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే మళ్ళీ మేమైతే రెడీ అయినాం అన్నమాట. నేను ఒక్కదాన్ని అయితే ఏం కాకపో తొందర తొందర ఎట్లనో రెడీ అయిపోయేది. పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళిద్దరిని రెడీ చేయడానికి ఇంకెంత టైం పడుతుందో మీరే అర్థం చేసుకోవాలి. అందుకని చెప్పి ఇక వాళ్ళని ఫస్ట్ రెడీ చేసిన తర్వాత ఇక మళ్ళీ నేను రెడీ అయినా అన్నమాట. వాళ్ళకి ఇక పసుపు గిన్నె పెట్టి మళ్ళీ గంధము కుంకుమ ఇవన్నీ అయితే పెడుతున్నాను అన్నమాట. ఈ ఒక్కరోజు కూడా అసలు పోతామో పోమో అనుకున్నా, కాకపోతే ఒక్కరోజు పడింది అన్నమాట. అందుకని చెప్పి సుట్టొచ్చిన వాళ్ళందరూ ఆ రోజే ప్రసాదం చేసుకొని వచ్చారన్నమాట మా వాళ్ళు. అందుకని చెప్పి నేను కూడా తీసుకుపోయి పొద్దున ఎప్పుడో పోయి ఇక సాయంత్రం వచ్చినాం అన్నమాట. మెల్లగా చూసి చూసారు కదా, ఇక పెట్టినాక ఎంబడే తిరుగుతాళ్ళు అన్నమాట. ఇక ఆడుకుంటున్నారు. ఫస్ట్ అద్దు అద్దు అని అన్నారు అన్నమాట.
ఫ్రెండ్స్ రెడీ అయినాం. స్మైలీ తెలుసా, సేమ్ డ్రెస్సెస్ వేసుకున్నారు, నేను కుట్టిన డ్రెస్సులే.
నేను కూడా సేమ్ నైటీ వేసుకున్నా కదా.
ఇప్పుడైతే రెడీ అయి కూర్చున్నాం. అయ్యగారు అయితే ఇంకా రాలేదు. అన్నీ రెడీ పెట్టి అయ్యగారు ఎప్పుడైతే అప్పుడే పోదామని చెప్పి కూర్చున్నాం. మా హనీ చూడు తిండి తింటా.
ఫైనల్గా వినాయకుని దగ్గరికి అయితే వచ్చేసిన, మంగళారతి గిన్నె పట్టుకొని వీడియో తీయడానికి ఎవ్వరు లేరు అందుకని చెప్పి ఇక మేమే వచ్చేసినాం. ఇక్కడ పెట్టినా అన్నమాట మంగళారతి ప్రసాదం కొబ్బరికాయలు గిన్నె ఇక్కడ పెట్టినాం అన్నమాట. చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్ ఇవాళ. చూడండి ఫైనల్గా ఈ రోజు వస్తున్నాం గణపతిని. అటు సైడ్ పోనే పోలేదు సుట్టొచ్చిన కాడ నుంచి. మేమైతే ప్రసాదాలు తెచ్చినాం కదా, ఫ్లవర్స్, పసుపు, కుంకుమ, అక్షంతలు ఇవన్నీ అయ్యగారు రాకముందుకే వేసినాం. ఎంతసేపు లేదు ఫ్రెండ్స్, అర్ధ గంట కూడా వేయలేదు పూజ. అందరి పేర్లు అయితే చదవలేదు. ఈరోజు హోమం కలుతారని చెప్పిన కదా, అందుకని చెప్పి హోమానికి అయితే మేము వచ్చే వరకు ఇట్లా ఇటుకలు వేసి మొత్తం మంచిగా ముగ్గులు వేసి కట్టెలు పెట్టి లోపల కుడుక హారతి కర్పూర బిళ్ళలు పెట్టి అన్నీ అయ్యగారు వచ్చే వరకు రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ అందులో వేసేటి ఇవన్నీ రెడీలను అయితే పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఫైనల్గా మేమైతే ఇక్కడ కూర్చొని కొంచెం వీడియో తీసిన అన్నమాట. అంతకుముందు ఇక అయ్యగారు రాలేదు అందుకని చెప్పి ఇక్కడ కూర్చున్నాం అన్నమాట.
మేమిద్దరం యారాళ్ళం అవుతాం అన్నమాట. మా ఇద్దరికి సుట్టు నిన్ననే అయిపోయింది, అందుకని చెప్పి ఈరోజు వచ్చిన. వాళ్ళైతే పూజ మీద అదే హోమానికి కూర్చుంటున్నారు. హోమానికి కూర్చుంటే కొత్త సారీ ఈయన కట్టుకోవాలన్నట, అందుకని చెప్పి కొత్త సారీ కట్టుకుంది. ఇక్కడనైతే అయ్యగారు వచ్చినాక ఇక ప్రిపేర్ అవుతారన్నమాట పూజకు. అన్నీ ఎవరి వాళ్ళే నువ్వు నెయ్యి అన్నీ రెడీగా పెట్టుకొని అయ్యగారు వచ్చిండు ఆల్రెడీ. పూజనైతే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. మంచిగా వీడియో తీసిన అన్నమాట. కొంచెమే మంది వచ్చిర్రు, అసలు ఎక్కువ మంది రాలేదు ఎందుకో. అంటే కొందరికి మాకు సుట్టు అయిపోయినాక కొందరికి ట్వంటీ డెలివరీ అయ్యాలన్నమాట ఒకళ్ళు, అందుకని చెప్పి వాళ్ళు రాకుండా అయ్యిల్లు. లేకపోతే చాలా మంది వచ్చేది ఉండే ఫ్రెండ్స్. డెలివరీ అయినా కూడా ఈ రోజులలో పదకొండు రోజులు అట్లా పాలోళ్ళు సేమ్ ఇట్లా ముట్టుడు అంటులాగా పట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. ఏంటో ఏంటో ఇంకా అన్నీ పెరుగుతా అంటే ప్రతిదీ తప్పే పడతారు కావచ్చు, చూసారు కదా. అందుకని చెప్పి ఇక మేమైతే వాళ్ళకు ఏమేమి కావాలనో అందిస్తున్నాం అన్నమాట. ఆడ కొన్ని కొన్ని అక్షంతలు, అగరబత్తులు, కట్టెలు ఇవన్నీ అందియమంటే అందిస్తున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, నేను కొంచెం వీడియో తీసిన, మా హనీది అంటే కొంచెం తీసింది, మా స్మైలీ కొద్దిసేపు తీసింది అన్నమాట. ఎవ్వరు లేరు, మనం మనమే తీసుకోవాలి. అందుకని చెప్పి నేనైతే ఇది ఎవరు చూసుకున్నా వాళ్ళకి గుర్తుకుంటుంది వీడియో, అందుకని చెప్పి మొత్తం కవర్ చేసిన అన్నమాట. కొంచెం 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 తీసిన, మొత్తం తీయలేదు. ఇంకా నేనైతే ప్రతిసారి పోతా అన్నమాట ఇక్కడ హోమం కాల్చేటప్పుడు. కాకపోతే మేము ఎప్పుడు హోమం మీద కూర్చోలేదు. ఈసారి మా ఆయనను గుడికి రమ్మన్నా కూడా రాలేదన్నమాట. మేము అదే ప్రసాదం చేసుకోబోతాం కదా, అందుకని చెప్పి వీడియోలు ఎక్కడ కనబడాడు, రాలేదు. ఎందుకంటే ఫస్ట్ డే వినాయకుని పెట్టుకుందామని చెప్పి మంచిగా సంతోషంగా ఉండేది కదా. ఇక ఒక్కరోజు ఒక్కసారి అట్లా జరిగే వరకు కొంచెం ఆయన డిసప్పాయింట్ లాగా అనిపించి బాధ లెక్క అనిపించి రాలేదన్నమాట. ఇక అందుకని చెప్పి ఇక మేమే వెళ్ళినాం పిల్లలని తీసుకొని. చూసారు కదా అక్కడ వాళ్ళని గుర్తుపట్టిల్లా అన్న వదినే వాళ్ళే పెట్టిల్లన్నమాట వినాయకుడిని. వాళ్ళొక చిన్న బాబు ఉంటాడు, అందుకని చెప్పి ఇక వినాయకుడిని పెట్టి వెనకాల ఎత్తుకున్నది కదా పెద్దమ్మ. అయితే ఇక ఈసారి వీళ్ళు పెట్టిల్లు కాబట్టి పొద్దున సాయంత్రం వాళ్ళతోటి పూజకు పోవచ్చులే అని అనుకున్నాం. ముందుగాల ఏది అనుకోవద్దు ఫ్రెండ్స్, అందుకని చెప్పి ఏదైనా సరే ముందుగాల అది చేద్దాం ఇది చేద్దాం అనుకుంటే అది ఏది కాదు, అప్పటికప్పటికే అనుకొని పోవాలని ఇప్పుడు అర్థమైంది. చూసారుగా ఇప్పుడైతే ఫైనల్గా కొబ్బరికాయలు అయితే కొట్టిల్లు. కొబ్బరికాయలు కొట్టి అందులో పులిహోర తీసుకి పులిహోర మళ్ళీ మంటల అదే హోమంలో వేసి దీన్ని ఏమైనా అన్నాడు అయ్యగారు, నాకు అంత ఐడియా లేదు అందుకని చెప్పి పులిహోర పెట్టుకురమ్మంటే తీసుకురావడానికి అయితే వెళ్ళిన నేను. అక్కడక్కడ అక్కడక్కడ తీసిల్లు నన్ను, నన్ను తీయలేదన్నమాట ఎక్కువ వాళ్ళు పిల్లలు. చూసారు కదా ఫస్ట్ హోమం అయితే ఇట్లా మంచిగా కాల్చిల్లు అన్నమాట. వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా కొన్ని కొన్ని చేయమన్నారు, చూపిస్తా ఏమేం చేయమన్నారు అని చెప్పి. ఇప్పుడు హో ఆ పులిహోరలో నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి మూడు సార్లు పోసి మొక్కి హోమంలోనైతే వేయమన్నారు అన్నమాట. అందుకని చెప్పి అట్లనే చేస్తున్నారు ఫ్రెండ్స్. చుట్టూ మంచిగా మైక్ ఉన్నది, మొత్తం మంత్రాలు వినబడతాయి. కాకపోతే అవి పెడితే మళ్ళీ ఎలాంటి కాపీరైట్ పడుతుంది, ప్రాబ్లం అవుతుంది అని చెప్పి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. లాస్ట్ మినిట్ వరకు అవే ఉంచుదాం అనుకున్నా, మళ్ళీ ఎందుకో భయం వేసి మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఫైనల్గా హోమం అయితే కాలుస్తున్నాడు. కాకపోతే అయ్యగారు హోమం కాల్చిన తర్వాత మళ్ళీ పూజ చేస్తాడు కావచ్చు, అందరి గోత్రాలు పేర్లు చదువుతారు కావచ్చు అని చెప్పి మేము అనుకున్నాం. ఈ పూజ చేసిన ఎంబడే కొబ్బరికాయలు కొట్టుకొచ్చుకోమని గోత్రం చెప్పలే, పేర్లు చెప్పలేదు ఫ్రెండ్స్. ఇది ఒక్కటైతే మంచిగా అనిపించలేదు, ఎందుకంటే మేము ఫస్ట్ డే కదా అందుకని చెప్పి. చూస్తారు కదా, మేము చుట్టూ చూడడానికి వచ్చిన వాళ్ళని కూడా మూడు సార్లు నెయ్యి పోసి, కట్టెలు ఉంటాయి కదా అది పోసి అవైతే పోయమన్నాడు అన్నమాట. అందుకని చెప్పి చుట్టూ ఉన్న వాళ్ళు అందరు తీసుకొని పోస్తున్నారు. చూసారు కదా, వినాయకుడు ముందే ఇదైతే హోమం కాలుస్తున్నారు ఫ్రెండ్స్. ఇక పిల్లలను ఒక్కరోజు మొన్ననే ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా అందుకని చెప్పి ఉంచిన. ఒకవేళ ఎగ్జామ్స్ అయిపోకపోకుంటే కంపల్సరీ స్కూల్కి పంపేటోళ్ళం అన్నమాట. ఇక అయ్యగారు ఏమేమంటే అవి వేసుకుంటా పూజనైతే ఇట్లా జరిగింది. చూసారు కదా, ఇది పూజ అయిపోయే వరకు టూ అయింది అంటున్నది, వన్ థర్టీ టూ అయింది ఫ్రెండ్స్. అప్పటి వరకు మే నేనైతే ఏం తినకుండానే ఉన్నా, ఓన్లీ పాలు తాగినా, అది కూడా టాబ్లెట్ వేసుకుంటా కదా థైరాయిడ్ టాబ్లెట్, అందుకని చెప్పి ఒక పాలు తాగి స్నానం చేసిన అన్నమాట. చూసారు కదా, ఇక్కడనైతే అయ్యగారు ఒక మంత్రం చెప్పినప్పుడు అవి వేయాలి, మళ్ళా నెయ్యి పోయాలి, ఇద్దరు ఒకసారి వేయాలన్నట. అందుకని చెప్పి ఇద్దరు ఒకసారి చేస్తున్నారు. అట్లా మూడు సార్లు వేయాలన్నట, మూడు సార్లు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. పరదాలు గిరదాలు చాలానే వేసారు వెనకాల మంది వస్తే కూర్చున్న దానికి. కాకపోతే అంత కొడితే పది మంది కూడా లేము. ఈ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ మాకు అన్నం పప్పు చారు కూడా వండిల్లు అన్నమాట వెనకాల తిన్నాం. తర్వాత ఈ పూజ అయిపోయిన తర్వాత లాస్ట్లో తిన్నాం అన్నమాట. చూసారు కదా, లాస్ట్కి వచ్చేసింది ఇక పూజ. ఇప్పుడైతే ఆ మిగిలిన ఉంటుంది కదా అందులో నెయ్యి పోసి హరిత కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా అవి నలిపి మొత్తం అది మిక్స్ చేసి అదైతే చేతులకి మంచిగా పూసుకొని వేడి స్మెల్ చూడాలన్నట ఫ్రెండ్స్ లాస్ట్కు. ఇట్లా మమ్మల్ని కూడా చేయమన్నారు చూడ్డానికి వచ్చిన వాళ్ళని కూడా. చూసారు కదా, ఇట్లా నలుసుకొని పూజ లాస్ట్కి అట్లా చేయన్నట. ఇట్లా కాపుకొని హోమానికి స్మెల్ అయితే చూడాలి. అట్లా త్రీ టైమ్స్ వేయాలన్నట. అందుకని చెప్పి మేము కూడా చేసినాం అన్నమాట అట్లా. కానీ పిల్లలకైతే చేస్తలేదు, కాకపోతే ఇక చేయించిన నేను. మా స్మైలీని హనీ తీసింది ఇప్పుడు వీడియో. ఇక్కడ ఇక్కడ కొంచెం కనబడతా చూడండి నేను.
చూసారు కదా, ఫైనల్గా ఇట్లా పూజనైతే లాస్ట్ వరకు అయితే అయిపోయింది. పూజనైతే ఇక లాస్ట్ అయిపోయింది. ఉన్న సామాగ్రి ఉంటుంది కదా, అదన్నీ హోమం అయితే వేయమంటున్నారు. ఆర్తి కర్పూల బిళ్ళలు ఏమన్నా కట్టెలు ఉంటాయి కదా చుట్టూ, అవి అవన్నీ హోమంలోనైతే వేసి అందరినీ దండం పెట్టుకోమంటున్నారు అన్నమాట. ఎవరైనా కొబ్బరికాయ తెచ్చుకున్న వాళ్ళనైతే కొబ్బరికాయ తెచ్చుకో కొబ్బరికాయ కొట్టుకోమన్నారు. అందుకని చెప్పి నేను మా చిన్నత్తయ్యది మాది ఒకటి ఉన్నది కదా, అందుకని ఈడొకటి కొట్టినా దేవుని దగ్గర ఒకటి కొట్టిన రెండు. చూసారు కదా, ఫైనల్గా కొంచెం కొంచెం అందరిని లాస్ట్కి వేయమంటే నేను కూడా కొంచెం అయితే వేసిన ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ బొట్టు కొంచెం తీసి ఇలా నెయ్యి గిన్నెలో ఈ బొట్టు ఉంటుంది కదా, హోమం కాల్చిన బొట్టు తీసి అయ్యగారు అయితే అందరికీ పెట్టిండు అన్నమాట. మా పిల్లలు అయితే వింతగా చూస్తున్నారు, ఫస్ట్ టైం ఇట్లా చూడడం వాళ్ళు, ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళే వాళ్ళు. చూసారు కదా,
దీపం కలిపి అక్కడ గణేష్ ఖాళీగా ఢిల్లీ పట్టణ పెట్టండి. కల్చదే ఉద్వాసన ఫల సిద్ధిరస్తు గయాసార్థ పుణ్యం. అక్కడక్కడ పెట్టండి, లేపద్దు, అక్కడక్కడ పెట్టు, అక్కడక్కడనే.
కదిలి
రెండు, ఒకటి, రెండు, ఇంకొకసారి బస్. ఆ అక్షతలు చిప్ప పట్టుకున్నారండి, ఆ అక్షతలు చిప్ప తీసుకురా ఇటు.
చూసారు కదా వీడియో అంతే ఇంతే. కొన్ని అయితే చిన్న వినాయకులు ఉంటాయి కదా, అవి ఎత్తుకొని అయితే ఫోటో దిగినాం. వీడియో ఎవరు తీయలేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో లక్కీ డ్రా లడ్డు ఎవరికి వచ్చింది, మళ్ళీ ప్రసాదం ప్యాకింగ్, మళ్ళీ ఈవినింగ్ డ్యాన్స్లు, ఈ వీడియోలు షేర్ చేసుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.